నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచే విషయంలో డిసెంబర్ 11న కరీంనగర్లో డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సమక్షంలో జరిగే సమావేశంలో వెజిటేబుల్ వెండర్స్ అసోసియేషన్ నాయకులు పాల్గొని హమాలీ కార్మికులకు కూలీ రేట్లు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని కరీంనగర్ జిల్లా హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు, నగర ఏఐటియుసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో జరిగిన కూరగాయల మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు కండే లక్ష్మయ్య, రామచందర్, జానీమియా, బండారి రవి, గాలిపెల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత! కూలీ రేట్లు పెరిగేంత వరకు పోరాడదాం. కూలీ రేట్లు పెరిగేంత వరకు, కూలీ రేట్లు పెరిగేంత వరకు, కూలీ రేట్లు పెరిగేంత వరకు, కూలీ రేట్లు పెరిగేంత వరకు, కూలీ రేట్లు పెరిగేంత వరకు. హోల్సేల్ వ్యాపారస్తుల మొండి వైఖరి, హోల్సేల్ వ్యాపారస్తుల మొండి వైఖరి, కూరగాయల హోల్సేల్ వ్యాపారుల మొండి వైఖరి, కూరగాయల హోల్సేల్ వ్యాపారస్తుల మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అనుగుణంగా హమాలీ కార్మికుల కూలీ రేట్లు పెంచవలసిందిగా గత 2 సంవత్సరాల నుండి హోల్సేల్ వ్యాపారస్తులతో పలుమార్లు టీసీఎల్ గారి దగ్గర చర్చలు జరగడం అయినది. అదేవిధంగా 7 సంవత్సరాల కాలం గడిచినా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలీలమైన హమాలీ కలాసి కార్మికులము ఈ కూలీపైన ఆధారపడి జీవించాలి గనక మాకున్నటువంటి ఏకైక జీవనాధారం కూలీ రేట్లు పెంచుకోవడమే. ఈ కూలీ రేట్లు కనుక పెరగనట్టయితే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బ్రతకడం చాలా కష్టం గనక ఈ నెల 11న జరిగే టీసీఎల్ ఆఫీస్లో హోల్సేల్ వ్యాపారస్తులు ఖచ్చితంగా మా కొత్త కూలీ రేట్లను అమలు చేయడం కోసం వాళ్ళు సహకరించాలని చెప్పేసి ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. ఒకవేళ సహకరించినట్టయితే మేము చేసే ఆకలి ఆందోళన పోరాట కార్యక్రమాలకు హోల్సేల్ వ్యాపారస్తులే సంపూర్ణ బాధ్యత వహించవలసి వస్తుంది. అదేవిధంగా హమాలి పనిచేసే కార్మికులందరినీ కలుపుకొని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మేము అనుభవిస్తున్నటువంటి దారిద్ర్యం మాకు ఇంతవరకు ప్రభుత్వం నుండి కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సినటువంటి ఎలాంటి హక్కులు లేవు. సొంత ఇండ్లు లేవు, అద్దె ఇండ్లల్లో ఉండాలి. ఈఎస్ఐ హాస్పిటల్ లేదు. మేము పోతే సర్కారు దవాఖానకే, లేకపోతే లేనే లేదు. దుర్మార్గమైనటువంటి దుర్భర జీవితాలను గడుపుతున్నటువంటి పారిశ్రామిక నగరంలో పనిచేస్తున్న హమాలి కార్మికులము. దాంట్లో భాగంగా కూరగాయల మార్కెట్లో మేము చేస్తున్నటువంటి ఎట్టి చాకిరి విముక్తి కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మేము చేసే కూలీ రేట్లను కనుక తక్షణమే పెంచినట్టయితే ఆందోళన, పోరాటాలు, సమ్మె కార్యక్రమాలు చేయక తప్పదని ఏఐటిసి కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.